అందరికీ వందనం. అభిరుచికి ఆలయం, చారిత్రక సంపదకు నిలయం మన ఎదురుగా కనిపిస్తున్న వింటేజ్ వనం. హైదరాబాద్ గండిపేట సమీపంలోని క్రాస్ రోడ్స్ లో ఉన్న ఈ వింటేజ్ వనానికి ఈ రోజు నేను రావడానికి ఒక ముఖ్య కారణం ఉంది. వింటేజ్ వనం రూపకర్త శ్రీ భాష్యం అనిరుధ్ విజయ్ కుమార్ గారు మన ఎదురున్నారు. రెండు వేల పదిలో రూపొందించిన ఈ వింటేజ్ మహల్ మరెన్నో రోజులు ఇక్కడ ఉండటం లేదు. నమస్తే విజయ్ కుమార్ గారు.
నమస్కారం అండి.
ఇక్కడికి వచ్చి ఒక పది రోజుల క్రితం మేము చూసినప్పుడు మీ అభిరుచి, మీ కళాత్మక దృష్టి, పాత తరపు సంపదను మీరంతా సేకరించి పెట్టారు. ఈ సంపదని ఇన్నాళ్ళు మీరు ఎంతో అభిరుచిగా ఇష్టపూర్వకంగా కాపాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు మీరు ఎందుకు దీన్ని ఒక వేరే పర్పస్ గా ఈ చారిత్రక ఆలయాన్ని మీరు వాడాలనుకుంటున్నారు?
వింటేజ్ వనం అనేది ఈ వన్ అండ్ హాఫ్ ఏకర్ ఏరియాలో మా నాన్నగారు నాకు ఇచ్చిన ప్రాపర్టీలో నేను స్టార్ట్ చేశాను. నేను బేసిక్లీ ఒక సైలింగ్ నేషనల్ ఛాంపియన్ ఉండేవాడిని. Asian Games world championship represent చేసిన తర్వాత నాకు నా ఎనర్జీస్ యాంటిక్స్ అంటే చాలా ఇష్టము. అలా స్టార్ట్ చేశాను కలెక్షన్ లో. ఇక్కడ ఉన్న యాంటిక్స్ అన్ని ఒక సెట్ లెక్క చేసి డెవలప్ చేశాను. కరోనా టైంలో we had lot of losses అనొచ్చు, tourist were not there. And next thing వచ్చేసి ఇది two thousand twenty three and December vintage వనంని I'm trying to shift it అండి. I'm not closing down because of two reasons. ఒకటేమో ఇక్కడ ప్రస్తుతం రియల్ ఎస్టేట్ చాలా పెరిగిపోయిందండి. ఇక్కడ నేను వచ్చేసి చాలా హై ఎండ్ ప్రాపర్టీ కడదామని ప్లాన్ చేసి షిఫ్ట్ చేస్తాను వికారాబాద్ కి. అండ్ సెకండ్లీ యాంటిక్స్ కనే ఇంట్రెస్ట్ వచ్చేసి అందరిలో అంత లేదు. ముందున్నంత ఇంట్రెస్ట్ యంగర్ జనరేషన్ లేదు. మేము చిన్నగా ఉన్నప్పుడు ఒక అంబాసిడర్ కార్ చూసో లేకపోతే ఇంపాలా కార్ చూసో ఎంజాయ్ చేసే మనం. ఇప్పుడు ఈ జనరేషన్ లో మారుతి కార్ చూసో ఆ కార్ చూసి ఆనందిస్తున్నారు. సో ఆ గ్యాప్ చాలా పెరిగిపోయింది ఆ పాత వాటికి ఇక్కడికి. నాకు చిన్నప్పటికి హాబీ కాబట్టి రాజులు వాళ్ళ ఇంట్లో పోయి వాళ్ళ సంబంధించిన వంటలు లేకపోతే వాళ్ళ వండే కల్చర్, వాళ్ళ బాత్రూమ్స్ లో యూజ్ చేసిన ఫిట్టింగ్స్ ఎలా ఉండేటివి, సో ఇవన్నీ నాకు ఆ ఇంట్రెస్ట్ తో డెవలప్ చేశాను. ఇప్పుడు మీరు వింటేజ్ వనం అనేది ఎలాగైనా రావచ్చు కదా, అది ఒక ఫ్యాన్ రెక్క అనమాట. ఫ్యాన్ రెక్క మీద నేను దానిలో పేరు రాశాను వింటేజ్ వనం అని. అండ్ ఈ ఎద్దులు వచ్చేసి మనకు ఆంధ్రాలో రిచ్ ఫార్మర్స్ ఎక్కడైతే మనము పెద్ద పెద్ద రైతుల దగ్గర మీరు ఎలాంటి ఎద్దులు చూస్తారు. నవాబ్ గారి ఇంటి బయట వారి దర్బార్ ఉండడానికి ఇలాంటి చెక్ పోస్ట్ ఉండేదండి. సో అవన్నీ కొనుక్కొచ్చి పెట్టుకుంటూ పోయాను over the years. Due to various reasons నేను షిఫ్ట్ చేస్తున్నాను టు వికారాబాద్ అండి.
అంటే ప్రజల నుంచి ఆదరణ లేకపోవడం, అలాగే దీన్ని నడిపించడం, నిర్వహించడం కొంచెం కష్టంగా మారటం వల్ల అనుకోవచ్చా?
ఎస్ అండి, ప్రజల నుంచి చాలా తక్కువ ఆదరణ ఉందండి. అండ్ సెకండ్లీ ఈ ఓల్డ్ థింగ్స్ మెయింటైన్ చేయాలంటే చాలా టఫ్ అండి. వీటిలో మీరు క్లీన్లెస్ కావాలి, దీంట్లో రెగ్యులర్ ఆయిలింగ్ కావాలి, రెగ్యులర్ అప్ కీప్ కావాలండి. So one of the main reasons for me is also that అండి.
అంటే నిజానికి ఇన్నేళ్లు మీరు ఒక ఒంటరి పోరాటం చేస్తూ వాటి అన్నిటిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు మీరు వికారాబాద్ షిఫ్ట్ చేసే చోట ఇక్కడి నుంచి ఎన్ని అక్కడ పెడతారు?
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అక్కడ షిఫ్ట్ చేస్తున్నానండి. And I will show you around what I can shift and మనము అలా ఎక్కడ uh, చూపిస్తాను మీకు. వింటేజ్ వనంలో నా క్యారెక్టర్ లో ఒక మంచి ఫ్రెండ్, వారు చాలా ఫేమస్ ఆర్టిస్ట్ అఖిల్ గారు అని, అజీజ్ గారు అని ఫేమస్ ఆర్టిస్ట్, వారి అబ్బాయి అఖిల్ భాయ్. అఖిల్ భాయ్ నేను కలిసి ఇక్కడ ఎన్నో జర్నీ నడిచిన తర్వాత చిన్న స్టూడియో క్రియేట్ చేసాము. అది కూడా మీరు చూసారు, చిన్న స్టూడియో.
వింటేజ్ వనం का अमेजिंग एक्सपीरियंस। अब मैं आके यहाँ बैठ के पेंटिंग कर सक रहा हूँ बोले तो वो एटमॉस्फेयर ऐसा क्रिएट हुआ था।
इसके बाद आपको मौका नहीं मिलता ना यहाँ?
नहीं, और मौके हम बना मौका हमारे।
ఈ తులసి కోట గురించి చెప్తానండి. ఈ తులసి కోట వచ్చేసి సావంతవాడి అనే ప్లేస్కి వెళ్ళి తెచ్చాను. మహారాష్ట్రలో ఈ తులసి కోటని చాలా బాగా చేస్తారు. ఇది విష్ణుకి సంబంధించిన తులసి కోట. ఇవన్నీ కొన్ని ఓల్డ్ రెలిక్స్ అక్కడ వేరే చోట దొరికితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మన పాత మల్లి తుక్కు. ఇది వచ్చేసి సేలర్స్ I అండి. అండ్ ఈ బాటిల్స్ వచ్చేసి సుమారు ఒక hundred eighty year old bottles అండి, బ్రిటిష్ టైమ్ బాటిల్స్ అన్నమాట. ఆ ఒక పాత కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి నేను ఇవి తీసుకున్నాను. ఇవి వచ్చేసి మా సేలింగ్ సంబంధించిన పడవలండి. ఆర్టిస్ట్ గా చేశారు, ఎంత బాగా చేశారంటే ఒక్కొక్క పడవ ఇవాళ చేసేవారు కూడా లేరు. ఇది వచ్చేసండి మెయిన్లీ కాకినాడలో ఈ షిప్స్ బిల్డ్ చేస్తారండి. ఇది ఒక చాలా పెద్ద కళ ఉండేది. ఆ కాలంలో కాకినాడలో ఈ షిప్స్ తయారు చేసి ఇండియాకి వెళ్ళి ఎక్స్పోర్ట్ చేసేవారు అనమాట. కానీ ఇప్పుడు టైం ఫ్రేమ్ లో ఇవి కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇది కూడా మేము చేసిన చిన్న షిప్. ఇది మన పాత బాయిలర్లు. ఇవాళ ఇత్తడి బాయిలర్ కొనాలంటే మనకి అందరు నవ్వుతారు, బట్ ఒక బాయిలర్ ఇవాళ ఇరవై ఐదు వేలు కన్నా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే దీని వెయిట్ ప్రకారమే, బ్రాస్ వెయిట్ ప్రకారమే. ఇది మన కాయిన్ ఫోన్స్. ఒక పొటేల్ అండి, మా ఫ్రెండ్ ఒక ఆయన వచ్చేసి ఆయన పొటేల్ రేసింగ్ చేస్తారన్నమాట. ఆంధ్రాలో ఇది చాలా ఫేమస్ అండి. అయితే పొటేల్ ఫైట్ లో ఒక షాట్ లో కొడితే ఎదురు పొటేల్ పడిపోతే, లేకపోతే ఈ పొటేల్ పడిపోతుంది. అది పడిపోతే ఆయన ఇష్టమైన పొటేల్ కాబట్టి చనిపోయింది కాబట్టి ఆయన తీసుకొని దాన్ని అలా చేయించుకొని పెట్టారు. నా ఇంట్రెస్ట్ చూసి నాకు గిఫ్ట్ చేశారు ఆయన. ఇది వచ్చేసి ఇది ఒక పాత కబోర్డ్ అండి. ఇవి మైల పెట్టెలు. మైల పెట్టెలు అంటే మీకు ఆ రోజుల్లో బట్టలు ఉండేటివి వేసేవారు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ బల్ల, బల్ల పీట అంటారు. ఊర్లలో ఒకప్పుడు బల్ల పీటలు చాలా ఉండేటివి, ఇప్పుడు కనిపించట్లేదు. ఈ బల్ల పీట స్పెషాలిటీ ఏంటంటే ఈయన ఎవరో దొరవారు ఉండేవారు అంటే ఆయనకి ఇక్కడ కబోర్డ్ లెక్క ఉండేది అనమాట. దీంట్లో వారు డబ్బులు పెట్టుకునేవారు. చూడండి ఎంత బాగున్నాయి లెగ్స్, ఇవన్నీ పాత, చాలా పాతదండి. అండ్ ఇప్పుడే మీరు మా ఆర్టిస్ట్ ని కలిసారు, అఖిల్ భాయ్ అని. ఆయన వారు చేశారు ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ లో గణేష విత్ చార్కోల్ అండి. అండ్ ఈ పైన రూఫ్ వచ్చేసి చెక్కదండి. ఈ చెక్క రూఫ్ వల్ల కూడా చాలా ఆ, వర్షం పడితే మనకి you you'll get lot of this వర్షం లోపల. ఇది నేను నేను ఉండే రూము.
సార్, మీరు సైలింగ్ లో జాతీయ ఛాంపియన్, ప్రపంచ కప్పు పోటీలు కూడా మీరు చేశారు.
చేశాను.
ఇక్కడ ఒక ఫోటో కనిపిస్తుంది.
సో ఇది ఇది రా- గీతారెడ్డి గారితో నేను ఫిఫ్త్ టైం నేషనల్ ఛాంపియన్ అప్పుడు మేడం గారు ఇచ్చారు. So I will just show you, this is the picture. నేను ఎన్టీ రామారావు గారితో నైన్టీన్ ఎయిటీ సిక్స్ లో ఫస్ట్ టైం నేషనల్ ఛాంపియన్ అయినప్పుడు. టూ ఫోటోగ్రాఫ్స్ వచ్చేసి నైన్టీన్ ట్వంటీస్ లో శ్రీరామచంద్ర గారి మొత్తం పట్టాభిషేకం ఫోటోగ్రాఫ్స్ అండి. అండ్ అప్పుడు బాంబేలో ఉండేటివి ఇవన్నీ. ఈ రెండు చాలా పాత కలెక్షన్. ఈ పైన ఉన్నాయేమో వచ్చేసి హుక్కాస్ అండి. ఆ కాలంలో ఒక నవాబ్ గారి ఇంటికి వెళ్ళి ఆ హుక్కా తెచ్చాను. ఇటుపక్క వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ ఏంటంటే మా అమ్మ కట్టబొమ్మలు అండి. ఈ కట్టబొమ్మలు వచ్చేసి సుమారు మా అమ్మగారు ఏజ్ ఎయిటీ టూ అండి. కట్టబొమ్మలు వచ్చేసి ఒక వంద సంవత్సరాల పాత ఉండొచ్చు. ఈ అద్దాలు ఈ అద్దాలు వచ్చేసి కూడా మా అమ్మగారి ఇంట్లోకి వెళ్ళి వచ్చిన అద్దాలు. ఇవి పన్నీర్ బుడ్డీలు, ఇవన్నీ చాలా పాతవి. ఇది వచ్చేసి మా అమ్మమ్మ గారి సింగారం పెట్టె. పెళ్ళైనప్పుడు ఇచ్చేవారు మన ఈ కల్చరల్లో. ఈ మూడు బాక్సెస్ సింగారం పెట్లు. ఇక్కడంతా గాడ్ క్రియేట్ చేశాను నేను. సో బేసిక్లీ ఇది మన మేల్ ఫీమేల్ కి పాతకాలంలో ఇచ్చేవారంట. అలాగే మీరు పైన చూస్తే ఇది మా గ్రాండ్ మదర్ అండ్ మా మదర్ వాయించిన వీణ అండి. ఇది తంజావూర్ వీణ అంటారు. దీంట్లో స్పెషాలిటీ ఈ కార్వ్డ్ వుడ్ అండ్ అదంతా it's on Ivory అండి. సో ఈ తంజావూర్ వీణాస్ కి వేరే స్పెషాలిటీ ఉంటుంది. చాలా రేర్ వీణాస్ ఇవి. కొన్నికి పోతే అసలు దొరకవు మీకు, కానీ వాయించనీకి పోతే ఎవరు లేరు వాయించేటోళ్ళు. ఇది వచ్చేసి భగవాన్ రజనీష్, whom I follow lot. ఇది అఖిల్ గారు డ్రా చేసి ఇచ్చారు నాకు. This is my tribal collection of various tribal villages లో పోయి I collected all these things అన్నమాట. ఇవన్నీ వేరియస్
ఇక్కడ కత్తిలు లాంటివి ఉన్నాయి.
యా కత్తులు. అండ్ ఇది మన మనకి క్లోజ్ నేటివ్ అమెరికన్ అని మన అమెరికాలో ఉంటారు వాళ్ళు నేటివ్ అమెరికన్స్. వాళ్ళ ఇంట్లో పోతే వాళ్ళు ఇచ్చారు. It's called Native American wish stick అండి. ఈ కత్తులలో కూడా మీకు ఆ రోజుల్లో కంపస్ అని, మీకు ఏ డైరెక్షన్ లో పోతున్నాము, దీంట్లో మీరు మంట చేసుకోనికి ఇవన్నీ ఉండేది. ఇది వచ్చేసి చాలా రేర్ ఖజానా పెట్ట అండి. ఈ పెట్ట వచ్చేసి ఒక సూర్యాపేటలో చాలా పెద్ద జమీందార్ గారి ఇంట్లో ఉండేది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చాను. అప్పుడు ఈ లాక్ సిస్టమ్ మీకు ఎలా అనుకుంటున్నారు, ఇక్కడ లాక్ వేసేవారు, కానీ దీంట్లో అవి లేకపోయినా కానీ ఇది లాక్ సిస్టమ్ అనమాట. ఎవరు కూడా గెస్ చేయరు. దీంట్లో మీకు సర్ప్రైజ్ ఏంటంటే లక్ష్మీదేవి బొమ్మ ఎంత బాగుందో చూడండి సార్. ఎంత బ్యూటిఫుల్ లక్ష్మీదేవి బొమ్మ. మీకు అసలు ఈ తిజోరి పెట్ట మొయ్యనికి కూడా ఐదు మంది కావాలి. ఇది ఒక పాత బెడ్, ఒక ఓ నవాబ్ గారు ఇచ్చారు నాకు బెడ్. ఆయన ఇనిషియల్స్ అండి ఇవి. ఇది బ్యూటిఫుల్ బెడ్ అండి. ఇవి వచ్చేసి మన ట్రైబల్ ఇన్స్ట్రుమెంట్స్ అండి. సో మీకు ట్రైబల్ ఇన్స్ట్రుమెంట్ అంటే మన ఆదిలాబాద్ జంగల్లో ఈ ట్రైబల్ ఇన్స్ట్రుమెంట్స్ చేసి వాళ్ళు గంటలు గంటలు ఎంతో పీస్ఫుల్ గా they enjoy with nature. ఇది జస్ట్ బ్యాంబూ, ముళ్ళులు, గింజలు. మీరు you can keep on playing with this. అంటే ఈ రోజు టెక్నాలజీ ఎక్కువైపోయి పిల్లలకి అందరికీ మీరు ఇచ్చేస్తా ఉంటారు. But and then I got one more thing. This is called the tribal flute అండి.
ఓ, చేత్తో ఊపితేనే సౌండ్ వస్తుంది. ఇది ఎక్కడ సేకరించారు?
ఇది కూడా ట్రైబల్దేనండి. అంటే మన యాన్సిస్టర్స్ చాలా మటుకు నేచర్ తో కనెక్ట్ ఉండి you know they would enjoy nature. ఈ జనరేషన్ లో ఎవరికి నేచర్ తోని కనెక్ట్ చాలా తక్కువైపోతుంది. అందరికి ఏసీ. మీరు ఇక్కడ చూడండి, ఈ వుడెన్ దీని వల్ల మీకు ఎంత డిఫరెన్స్ ఆఫ్ టెంపరేచర్ ఉంది బయటికి ఇక్కడికి. ఇది ఒక పాత విండో అండి. ఇవి రెండు వచ్చేసి ఓల్డెన్ డేస్ లో మందు పోసే జగ్స్. ఇవి న్యూ జనరేషన్ లో చేశారు. సో కంపారిజన్ చేస్తున్నాను. ఆ పాతకాలం ఏమో బ్రాస్ లోవి, కొత్తవేమో గ్లాస్ లోవి. అండ్ స్కల్ మందు తాగుడు కూడా the whole concept has change. So గుర్రబండి లైట్లు అండి ఇవి. ఇది వెరీ ఇంట్రెస్టింగ్. These are పాచికలు. ఈ పాచికలు ఎక్కడో ఊర్లో దొరికితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి ఓల్డెన్ డేస్ చాక్లెట్ బాక్స్ అండి, ప్యారీ కంపెనీ చాక్లెట్ బాక్స్. మేము మా సైలింగ్ సంబంధించి ఏదైనా ఛాంపియన్షిప్ పోతే ఇక్కడ మీరు చూడొచ్చు, OK dinghy world championship nineteen ninety seven అని.
ఇదేంటి సరే,
<laughs> ఇది ఏం లేదు సార్, ఇది ఒక లవ్లీ గ్లాస్ స్టాండ్ అండి. ఇది తీసుకున్నాను. ఇది ఒక హ్యాండ్ కఫ్స్. సో ఇది ఒక పాత you know దీపం దీపం అండి, దీపం.
పాత దీపం.
అది వచ్చేసి శివాజీ మహారాజ్. నేను పెద్ద ఫ్యాన్ శివాజీ మహారాజ్ కి. అది శివాజీ మహారాజ్ గారి బస్ట్. అండ్ కింద వచ్చేసి it's a candle stand అండి. రాయల్ ఫ్యామిలీకి వెళ్ళి తెచ్చిచ్చారు నాకు క్యాండిల్ స్టాండ్. ఇవి నా హ్యాట్ కలెక్షన్, అన్ని హ్యాట్స్. ఈ మంచం వచ్చేసి సుమారు I think should be nineteen ten లో చేశారండి. ఈ ఇవి ఆ పాతకాలము అదేమంటారు ఫ్యాన్స్ అన్నమాట. ఇవి వచ్చేసి ఈ షేప్స్. ఇది పైన వచ్చేసి మన దోమలు కుట్టుకుంటే దోమతర దోమతర వేసుకోనికి. This is my collection of records. నాకు ఒక కామన్ ఫ్రెండ్ చాలా రికార్డ్స్ ఇచ్చారు. These are one of the first drink bottles made by English, Morris King and King of Kings అని విస్కీ బాటిల్స్ అండి. సో ఎంత ఈజీగా బ్రిటిష్ వాళ్ళు మన చీట్ చేశారంటే, ఒక పింగాణి కుండతో బాటిల్ చేసి నైన్టీన్ టెన్ లో ఈ విస్కీ స్టార్ట్ చేసి, ఈ విస్కీ ధర వచ్చేసి I think ఆ రోజుల్లో సెవెన్ పౌండ్స్ టెన్ పౌండ్స్ ఉండేది. సో ఇది వచ్చేసి ఒక రాయల్ ఫ్యామిలీ, ఒక రాజా వారు నాకు ఇచ్చారు. వారి వారి ఇది పెగ్ మెజరర్ అండి. డ్రింక్ తాగే వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తారు. ఇది థర్టీ ఎంఎల్ సిక్స్టీ ఎంఎల్ అంటారు. ఇవి వచ్చేసి మా నాన్నగారు పైప్స్. సో ఈ పైప్స్ ఆ రోజుల్లో హ్యూమన్ బీయింగ్ కి టేస్ట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక మనిషి పైప్ తాగితే చాలా స్టైలిష్ గా ఉండేవారు. ఇప్పుడు ఎవరు పైప్ తాగట్లేదు. ఇది మా అమ్మగారు వేసిన చెట్టు, ఫేమస్ పనస పండు చెట్టు. సో ఇది వచ్చేసి అనగనగా ఒకప్పుడు రెస్టారెంట్ ప్లాన్ చేశాను. బట్ స్టిల్ రెస్టారెంట్ అనేది సక్సెస్ కాకపోయినా కానీ I show you some antiques. ఇది వచ్చేసి పిఠాపురం రాణి వారి పల్లకి. నా ప్రైస్ కలెక్షన్ లో పిఠాపురం రాణి వారి పల్లకి. I got this from Andhra. అవి నా రేడియో కలెక్షన్స్, ఆ పైన రేడియోస్. ఇవి పాత కత్తిపీటలు, they are hundred year old కత్తిపీటలు. ఇవి వచ్చేసి చిల్కం కవం. ఇవి పాత phones, cell phones, telephones of olden days. ఇది ఫేమస్ మహారాణి గాయత్రీదేవి గారి ఫాదర్ అండి. He was Maharaja of Cooch Behar. So నా దగ్గర ఈ సిక్స్ సెట్స్ ఆఫ్ ఫోటోగ్రాఫ్స్ దొరికాయి. So I frame them and I kept. He was the most debonair personality in the world, and వారి కూతురు వాజ్ మహారాణి గాయత్రి దేవి గారు, which people will collect, was the most beautiful lady in the world. And this space we kept it for artist to stay with us when we're active. So ఇది వచ్చేసి పాత, ఇది పాత ఖజానా పెట్టె. ఆ కాలంలో ఖజానా used to be taken like this.
అండ్ ఇది మా తాతగారి ఓల్డ్ ఫ్యాన్. ఇది మైట్ బి నైన్టీన్ ట్వంటీస్, my తాతాస్ college fan. ఇవి వచ్చేసి పైన ఉన్నాయి వచ్చేసి మీకు ఆర్ టీటీ వాళ్ళు వాడేవారు ఆ రోజుల్లో లైట్స్ అండి. ఇవి గాడ్ గాడ్ అంటారండి. నా కలెక్షన్ ఆఫ్ ఓల్డ్ బాక్సెస్ చాలా బాధేస్తుంది to shift it, but you know times dream change అన్నట్టు we have to change. ఈ కలెక్షన్ లో పాత సేర్ డబ్బాలు అవి, ఇవి టిఫిన్ డబ్బాలు, ఇవి olden days hot case అనేవారు. ఇది స్టవ్ అండి. ఇలాగే వస్తే మీకు పాతకాలం అల్యూమినియం డబ్బా, బియ్యము పప్పులు వేసుకునేవారు ఆ రోజుల్లో. అది దాంట్లో పెట్టే దాంట్లో అన్ని కవర్ చేసుకొని తీసుకెళ్లేవారు. టిన్ డబ్బా వచ్చేసి రైస్ డబ్బా. స్కూటర్స్ వచ్చేసి ఫస్ట్ మా పెద్దన్నగారి scooter, that's Vespa sixty two A P Y five one four one, very famous scooter. దాని పక్కన మా ఫ్రెండ్ ఆనంద్ అని వాళ్ళ ఫాదర్ స్కూటరు. ఈ రెండు స్కూటర్స్ కూడా మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్స్ అండి. ఇది ల్యాంబ్రెటా. ఇవన్నీ వెస్పా స్కూటర్లు. ఇప్పుడు కనిపించని కూడా కనిపించే scooters. These are all very famous Italian models, the first Vespa scooters. What you see on top very interesting, these are fans. ఆ రోజుల్లో ఉషా ఫ్యాన్స్ ఇవి. ప్యాలెస్ తీసినప్పుడు అప్పుడు తెచ్చాను ఈ ఉషా ఫ్యాన్స్. కార్ వచ్చేసి సింగర్ కార్ అని, ఎందుకంటే నాకు కార్లు అంటే ఇష్టం కాబట్టి ఈ కార్ తీసుకురంతా పెయింట్ చేసాము. ఇది సిక్స్టీ టూ జావా అండి, జావా విత్ సైడ్ కారు. ఇది మీరు ఆ ఫేమస్ అమితాబ్ బచ్చన్ మూవీలో ఏ దోస్తి కే లియే అని ఉన్న దాంట్లో ఉన్న సేమ్ కాన్సెప్ట్ బండి ఇది. ఇది చాలా రేరు, ఇది కనిపేది మీకు. మన మా వెస్పాలు ఎలాగ ఉన్నాయో వెస్పాలు జావాలు, అలాగే ఇది కూడా ఒక రేర్ బండి. కానీ దీనికన్నా రేర్ మా దగ్గర ఏముందంటే మా మా యాంటిక్ కలెక్షన్ లో ప్యాలెస్ కెళ్ళి కొనుక్కొచ్చారండి. ఇది చూడండి, షాంక్స్ అని ఆ రోజుల్లో hot water cold water taps ఎంత బాగా చేశారు. ఇది దాన్ని వాష్ చేశారు. ఇదేంటంటే బీడుదండి, కాస్ట్ ఐరన్ అనమాట ఇది. ఇవాళ రేపు వచ్చేటువంటి ప్లాస్టిక్ వి. దీని లెగ్స్ కూడా వేరియస్ మూవీస్ లో కనిపిస్తా ఉంటాయి, ఇట్లా టైగర్ లెగ్స్ అవన్నీ ఉంటాయి అనమాట. ఇవన్నీ ఓల్డ్ డోర్స్ అండి. నేను ఒక నా కలెక్షన్ లో పాంపాడ్ అనే ఊరుందండి, అక్కడ శివాజీ మహారాజ్ గారు లాస్ట్ బాస్టన్ ఉండేది when defeated the Nizam. అక్కడికి వెళ్ళి తెచ్చాను. ఆ రోజుల్లో వారు నిజాంని డిఫీట్ చేసినప్పుడు క్లోజెస్ట్ సంగారెడ్డి దగ్గర ఆ వారి క్యాంప్ ఉండేది అనమాట అండి. వారి క్యాంప్ లో ఒక ఇప్పటికీ ఒక పాత పురాణ ఫోర్ట్ ఉంది. ఫోర్ట్ పక్కన ఒక గుట్ట పైన ఇది ఉండేది అనమాట. వారు వెనక్కి వచ్చి దీని కింద నిలబడి మళ్ళీ సైన్ వస్తే అలా కిందకు వచ్చి ఫోర్ట్ లో పోయేవారంట. దర్బార్ అనేవారు దాన్ని. అది అక్కడికి వెళ్ళి తెచ్చాను, ప్లేస్ చేశాము.
అంటే మీరు అప్పుడు అవన్నీ విడివిడిగా సేకరించి
యా యా ఇవన్నీ ఓపెన్ చేయొచ్చండి. ఆ రోజుల్లో ఈ బోల్ట్ నట్ సిస్టమ్ లేకుండే, బట్ ఇక్కడ ఓపెన్ ఒక్కొక్క పీస్ ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు కూడా నేను ఇది ఒక్కటే మనస్ఫూర్తిగా పెట్టుకొని నా కొత్త ప్రాపర్టీలో క్రియేట్ చేస్తున్నాను, ఎందుకంటే it's very close to my heart. And vintage వనంలో చాలా పెళ్లిళ్ళు అయ్యాయి, చాలా I would say Satyanarayana కథలైంది. So auspicious ఇది చాలా ప్లేస్.
ఈ- ఇలా కింద ఇవన్నీ దిమ్మలు ఉండేటివి అనమాట. మీరు పాత ప్యాలెస్ లో చూస్తే కూడా you will see this kind of దిమ్మలు అనమాట. ఆ దిమ్మల పైన ఇలా పిల్లర్లు వచ్చేటివి. ఇదంతా వర్క్మెన్షిప్ చూడండి సార్. ఇది ఇలా వర్క్మెన్షిప్ అంతా ఎంత కార్పెంటర్ ఎంత నిష్టగా ఎంత డీప్ గా కార్వ్ చేసి ఒక ఫ్లవర్ టైప్ చేసి ఆ పైన ఆ ఆ అంచులు, ఆ ఫ్లవర్స్. సో ఇదంతా క్రియేటివ్ అండి. ఏదో not that easy to create something, it's very very difficult create. ఇది సెంటర్ స్పేస్ ఉండేది అనమాట అండి. దీంట్లో they would do lot of హోమం అని చేశారు. నా కలెక్షన్ లో ఇది కాకుండా చాలా ఫేమస్ నా గుర్రబండ్లు. నా గుర్రబండ్లో ఇది చిరంజీవి గారి మూవీ సైరా నరసింహారెడ్డిలో వాడారు ఈ గుర్రబండి. ఈ గుర్రబండి వచ్చేసి ఆ రోజుల్లో లేడీస్ కి కవర్డ్ ఉండేది, మెన్ కి అన్కవర్డ్ ఉండేది. ఇది పర్దా మోడల్ అనేవారు ఆ రోజుల్లో. సార్ ఇది ఒక వెల్మ జమీందార్ వారి ఇంట్లో ఉండే అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి దాన్ని కొంచెం రెస్టోర్ చేసాము. కింద అంతా ఒరిజినల్ అండి, పైన వుడ్ అంతా బాగా తర్వాత కూడా చేసాము. ఎందుకంటే ఇవి నైన్టీన్ ఎర్లీ సెంచరీ, సో అంత ఈజీగా సర్వైవ్ కావు. తర్వాత ఇది వచ్చేసి ఫేమస్ మన రాజావారి సూర్యాపేట ఆ, రమేష్ రెడ్డి గారు అని వారి వారి తాతగారి గుర్రబండి. ఆయన పిలిచి నాకు ఈ గుర్రబండి ఇచ్చి ఇది భద్రంగా పెట్టుకొని, అండ్ దీన్ని ఎల్లో కలర్ ఎందుకు ఉండేది అంటే మేము కలర్ రీసెర్చ్ చేస్తే నిజాం కింద ఉన్న వాళ్ళందరికీ yellow was their favourite flag colour అనమాట. సో ఇది వచ్చేసి మా తాతగారు వాజ్ లైక్ మహారాజా మైసూర్, పెద్దగా ఉండేరు. సో సింగిల్ సీటర్ ఈ గుర్రబండి, సింగిల్ సీటర్ గుర్రబండి. అండ్ ఇది హిస్టారిక్ గుర్రబండి మన నా దగ్గర ఉన్న దాంట్లో. దీంట్లో మీరు చూడండి సిస్టమ్ ఆఫ్ టర్నింగ్, ఇదంతా బేసిక్స్ అనమాట. నథింగ్ ఏదో టెక్నాలజీ ఇవాళ రేపు టెక్నాలజీ బ్యాటరీ ఎలక్ట్రిసిటీ కాకుండా ఎంత బ్యూటిఫుల్ గా మీకు ఈ బండి తిరుగుతుంది. అండ్ ఒక్క మనిషి పుల్ చేస్తే కూడా మీకు ఈ బండి మూవ్ అవుతుంది అనమాట. అంటే ఎంత లైట్ వుడ్ తో చేసేవారు, ఎంత బాగా చేసేవారు. సో ఇది వచ్చేసి ఇంగ్లీష్ కాట్ అండి. This was from one one Reddy గారి ఇంట్లో ఉండేది. కవర్డ్ మోడల్ అంటారు. అంటే ఇది బోట్ షేప్ ఉంటది, దీంట్లో కవర్డ్ మోడల్ ఉంటది. దీంట్లో ఇలా ఎక్కి కూర్చొని మీకు అప్పుడప్పుడు క్వీన్ విక్టోరియా బగ్గీ కూడా is the similar shape, but దాంట్లో చాలా మీకు ఫెసిలిటీస్ అనేవి ఉంటాయి అనమాట. దీంట్లో అన్ని ఫెసిలిటీస్ ఉండవు. గుర్ర బండ్లో రెండు గుర్రాలు, నాలుగు గుర్రాలు, ఆరు గుర్రాలు, ఎనిమిది గుర్రాలు కూడా గు- గుంజేది ఉంటది. దాంట్లో మీకు ఆ ఫ్రంట్ చేంజ్ అవుతా ఉంటది. Bottom system is all the same. Olden days దర్బాన్ కూర్చొని మీకు వెనక గొడుగు పట్టుకోనికి పెట్టేవారు.
ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
చించోడ్ అని ఒక రాయల్ ఫ్యామిలీ ఉందండి, ఒక రెడ్డి గారు, వారి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చాము. ఇది వచ్చేసి నా పాత సైకిల్, నేను తొక్కిన cycle.
మీరు తొక్కిన సైకిల్.
So I'm fifty three years old, so it's got lot of memories to me. So అది అలా పెట్టుకున్నాను. నైంటీ పర్సెంట్ ఏమైతుందంటే లైఫ్ లో we forget things of the past అండి. అందరూ మన పాస్ట్ మర్చిపోయి కొత్త రకాల థింక్ చేస్తారు. But I'm still I think I'm happy with my old past and relationships are more important and you know love is more important. That's what I feel అండి. నా లైఫ్ లో it's called the magic bus. Two thousand thirteen లో ten friends, two Indians and rest were all all over the world, Australia, America, France, We bought this bus in Goa. ఈ bus runs on burnt oil అండి, డజంట్ డీజిల్ కాకుండా బర్ంట్ ఆయిల్ అనమాట. సో బర్ంట్ ఆయిల్ అంటే మేము పొద్దున్నే పోయి రెస్టారెంట్లోకి వెళ్ళి ఆయిల్ తీసుకునేవారము. So the concept is five elements this bus has got. One of the guys who travel with us painted this. Protection of goddess of sea is very important, ఎందుకంటే మా స్పోర్ట్ లో సీలో టూ మినిట్స్ లో కూడా you can die అనమాట. It's called the five elements. So this bus was moving on twenty percent diesel and seventy percent on burnt oil. Palmolive oil లో కూడా నడిపిస్తారంట ఇంగ్లాండ్ లో. This is my motor boat, my coach boat I can say, because Asian Games పోయినప్పుడు we had to have a coach would be at the back to coach us. Leaving that, this is my famous tractor. This is the called uh, D T fourteen, one of the best tractors ever a man has built in the world. Single piston tractor and runs on very high torque. And the specialty of this tractor was very interesting. So I believe ఈ సీట్ మీరు ఇక్కడ కూడా ఫిట్ చేయొచ్చు. ఈ స్టీరింగ్ టూ వేస్ లో వాడచ్చు అనమాట. So this could be fitted here. ఆ బోల్ట్ నట్ ఇప్పేస్తే ఇక్కడ క్లోజ్ అవుతుంది అనమాట. చూడండి మీరు ఇక్కడ మార్కింగ్ కూడా అంతా ఉంది. అది రివర్స్ కూడా దీన్ని వీళ్ళు వాడేవారు అనమాట. మీరు D T fourteen and tractor clip చేస్తే పంజాబ్ లో చాలా ఫేమస్ అనమాట. పంజాబీ ఫార్మర్స్ వెడ్డింగ్ కి కూడా డిటి ఫోర్టీన్ వాడతారు. టైం అనండి, టెక్నాలజీ అనండి, ఇవన్నీ ఎవరు పట్టించుకోరు. చూస్తే scrap, but love and affection, it's a piece of art.
ఇది స్క్రాప్ కాదు సార్, వృధా అంతకంటే కాదు, విలువైన సంపద, భావితరాలకి అందించాల్సిన గొప్ప నిధి. ఎందుకనంటే దీని విలువ కొందరికీ తెలుసు, ఈ తరానికి తెలియచెప్పాలి. తెలియచెప్పాలంటే ఒక వస్తువు ఉండాలి. అందుకని మీలాంటి వాళ్ళు ఈ సంపదని ఇప్పటిదాకా కాపాడటమే గొప్ప విషయం. ప్రభుత్వాలతో సమానంగా మీరు ఇలాంటి పని చేశారు. ఇంకొక మాట అన్నారు, కొంత ఈ సంపద నుంచి ఎవరైనా అభిరుచి ఉంటే వాళ్ళు మీరు ఇవ్వటానికి రెడీగా ఉన్నా అన్నారు. అంటే ముఖ్యంగా ఏమేమి ఇవ్వటానికి రెడీగా ఉన్నారు సార్?
అంటే నాకు వేరియస్ కలెక్టర్స్ ఉన్నారండి. ఎవరైనా ఈ వీడియో చూసి ముందు వచ్చి సార్ నేను ఇది I want to build this అంటే I would be interested to share my things with them. ఇది చాలా ఈజీ అండి ఏదో అమ్ముకోడు, బట్ ఆ ప్యాషన్ ఉన్న మనిషికి ఇస్తే I would be more happy. Let it be let it be a tractor. If some young engineer wants to come and do the tractor, ఇవాళ దీని విలువ మీరు కడితే స్క్రాప్ లో కట్టినా కానీ నాకు దీని విలువ రెండు మూడు లక్షలు ఉండొచ్చు. I would love to give to some young engineer who can develop and build this tractor. నా కలెక్షన్ టు సమ్ కలెక్టర్. నా దగ్గర లవ్లీ బుక్స్ ఉన్నాయి. ఆ బుక్స్ ఎవరైనా కలెక్టర్ వస్తే బుక్స్ భద్రంగా పెట్టుకుంటా అంటే బుక్స్ ఇవ్వగలుగుతాను. మెకానికల్ సంబంధించిన సామాన్లు ఉన్నాయి. ఇవి కాకుండా there are certain things what they can come and choose, and but on one condition that they should build and one right should be given to us whenever it's possible. వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి I would love to meet, and because I've got two more months to clear this place up.
అలాగే సార్, డెఫినెట్గా ఈ వీడియో చూసిన వాళ్ళు మీలాగా ఆసక్తి అభిరుచి ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు కొంతమంది అయినా ముందుకు వస్తారని ఆశిద్దాం.
First of all, I want thank my mother, father for giving me this land, my wife and kids to support me in my journey, and also my friends uh, who were there with me in this journey of vintage Vanam అనే ఒక డ్రీమ్ ని uh, ఇంత లాంగ్ వేలో తీసుకొచ్చి క్రియేట్ చేసి వేరియస్ చాలా మంది నాకు హెల్ప్ చేశారండి ఈ సబ్జెక్ట్ లో. మీరే ఒక ఫ్రెండ్ వచ్చి బాస్ అక్కడ ఒక పాత కారు ఉందోనో పాత రుబ్బు రోలు ఉందోనో నాకు ఇచ్చారు. సో ఈ వీడియో చూసిన వాళ్ళకి అందరికీ try to save your past. మన పాస్ట్ తోని మన ఫ్యూచర్ ఉందండి. And technology is very good ఇప్పుడు, బట్ మన పాస్ట్ చేసే వర్క్స్ వల్లనే మన ఫ్యూచర్ ఉందండి. So character is very important. And నాకు ఇచ్చిన ఈ ఆపర్చునిటీకి నమస్కారాలు.